నాస్తిక సమాజం ఆధ్వర్యంలో తేదీ 9 నవంబర్ 2025 ఆదివారం ఎన్టీఓ కార్యాలయంలో మహబూబ్ నగర్ సైన్సు మూఢ విశ్వాసాలపై సదస్సు నిర్వహించడం జరుగుతోంది. ఈ సదస్సుకు ముఖ్య వ్యక్తిగా డాక్టర్ కె జయకుమార్, విద్యావేత్త, శాస్త్రీయ దృక్పథ అన్న అంశంపై ప్రసంగించారు. అదేవిధంగా అంబటి నాగయ్య, తెలంగాణ విద్యావంతుల వేదిక, మతం చరిత్రపై ప్రసంగించారు. కావున ఈ కార్యక్రమానికి అభ్యుదయవాదులు, హేమవాదులు, భౌతికవాదులు, ప్రజాస్వామికవాదులు, భావ స్వరూపత్య గల వారందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో ఏ భాస్కర్, జాకబ్, నాస్తిక సమాజం, సిపిఎం నాయకులు S Raju, S Ajay, A Buchanna, Mass Line నాయకులు రాజన్న, రాజు, మసలమణి, భక్తరాజు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి ఎండి కుతుబ్, సిపిఐ నాయకులు కె మోషా, శ్యామ్ సుందర్, సాలు రఘు తదితరులు పాల్గొన్నారు.
9వ తారీఖు నాస్తిక సమాజం ఆధ్వర్యంలో మహబూబ్ నగర్లోని ఎన్జిఓ భవన్లో సైన్సు మూఢనమ్మకాలపై సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ యొక్క సదస్సులో డాక్టర్ కె జయశంకర్ గారు, ప్రముఖ విద్యావేత్త హాజరవుతా ఉన్నారు. శాస్త్రీయ దృక్పథం అనేటువంటి అంశంపైన అతను మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అంబటి నాగయ్య గారు, తెలంగాణ విద్యావంతుల వేదిక, మతము చరిత్రపై వీళ్ళు మాట్లాడడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంకు అందరూ కూడా భావ సారూప్యత ఉన్నటువంటి నాస్తికులు, అదేవిధంగా హేతువాదులు, అభ్యుదయవాదులు, కమ్యూనిస్టులు, భావ సారూప్యత ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.